దీపారాధన కుందులోంచి దీపారాధన చేసుకుంటూ ఉంటాం. అయితే దీపారాధనలలో శక్తివంతమైన దీపారాధన రావి ఆకు దీపారాధన. ఎవరైనా సరే రావి ఆకు దీపం ఇంట్లో శుక్రవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, సోమవారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ వెలిగించినట్లయితే విశేషంగా లక్ష్మీ కటాక్షాన్ని, శివానుగ్రహాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. రావి ఆకు దీపం ఇంట్లో పెడితే జాతకంలో ఉన్న కుజదోషం, కాలసర్పదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. పిల్లలు చెప్పిన మాట వినకుండా మొండితనంగా ప్రవర్తిస్తున్నప్పుడు పిల్లలు చెప్పిన మాట వినటానికి కూడా రావి ఆకు దీపం సహకరిస్తుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవటానికి, అప్పుల బాధల నుంచి బయటపడటానికి, మొండి బాకీలు తొందరగా వసూలు కావటానికి రావి ఆకు దీపం విశేషంగా సహకరిస్తుంది. ఈ రావి ఆకు దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక వెండి పళ్ళెం కానీ, ఒక ఇత్తడి పళ్ళెం కానీ, ఒక రాగి పళ్ళెం కానీ తీసుకోండి. ఆ పళ్ళెంలో 3 చోట్ల